తాజా అంశాన్ని చూస్తున్నాం. జలమండలి అధికారులతో ముఖ్యమంత్రి సమావేశం ముగిసింది. 2050 నాటికి అవసరాలకు సరిపడా భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం దిశానిర్దేశం చేశారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి సతీష్ నాడి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, జలమండలి అధికారులతో జరిగిన సమావేశంలో ఏ ఏ అంశాలు చర్చకు వచ్చాయి?
రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా జలమండలి బోర్డు ఒక సీఎం చైర్మన్ గా ఉన్నటువంటి బోర్డు ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఇందులో 25 ఏళ్లకు రాబోయే 25 ఏళ్ల భవిష్యత్తు ప్రణాళికలు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఒక ప్రత్యేక ప్రణాళికను సిద్ధం చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి జలమండలిని అధికారులను ఆదేశించడం జరిగింది. 2050 సంవత్సరం నాటికి పెరుగుతున్నటువంటి జనాభా అవసరాలకు సరిపడా భవిష్యత్తు ప్రణాళిక ఉండాలి. ఇంటింటికి తాగునీటితో పాటు మురుగునీటి వ్యవస్థను మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఈరోజు కమాండ్ కంట్రోల్ వేదికగా నిర్వహించినటువంటి సమావేశంలో అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేంద్రతో పాటు ప్రభుత్వ కార్యదర్శి శాంతకుమారి, అదేవిధంగా జలమండలి ఎండి అశోక్ రెడ్డి, మిగతా అధికారులంతా కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రస్తుతం హైదరాబాద్ సిటీకి సరిపడా జనాభాకు సరిపడా తాగునీటి దాదాపు 9800 కిలోమీటర్ల 13.79 లక్షల నల్లా కలెక్షన్ తో నీటి సరఫరా జరుగుతుంది. దీనికి సంబంధించి మంజీరా, సింగూరు, గోదావరి, కృష్ణా నుంచి సిటీకి ప్రస్తుతం నీటి సరఫరా జరుగుతుండగా గోదావరి ఫేజ్ 2కు సంబంధించి కూడా మరింత నీటిని తెచ్చుకునే విషయంలో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కు వరకు తాగునీటి సరఫరా డిజైన్ చేసినటువంటి ప్రాజెక్ట్ మీద కూడా ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. ఇందులో భాగంగా హైదరాబాద్ తాగునీటి భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని గోదావరి ఫేజ్ 2 ప్రాజెక్టు సంబంధించి మల్లన్న సాగర్ నుంచి నీటిని తీసుకోవాలా, కొండపోచమ్మ సాగర్ నుంచి నీటిని తీసుకోవాలనే అంశం మీద కూడా కూలంకషంగా చర్చించడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్లన్నీ కూడా పరిశీలించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి తాగునీటికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల విషయంలో కొన్ని ప్రతిపాదనలకు సంబంధించినటువంటి ఆమోదం కూడా తెలిపారు. గతంలో ప్రతిపాదించినటువంటి 15 టీఎంసీల బదులు సిటీ అవసరాల దృష్ట్యా ఇప్పుడు 20 టీఎంసీల నీటిని కూడా తెచ్చుకునేలా ఉన్నటువంటి మార్పులకు ఆమోదం తెలిపారు. అంతేకాకుండా ఈ జలమండలికి సంబంధించినటువంటి ఆదాయ వ్యయాల మీద కూడా ఎండి అశోక్ రెడ్డి సమగ్ర వివరాలను అందించగా ఆదాయ వచ్చేటువంటి మార్గాల మీద దృష్టి సారించాలని సూచించడం జరిగింది. అదేవిధంగా గత 1965 నుంచి పూర్తి స్థాయిలో మంజీరా పైప్ లైన్ ద్వారా నీటి సరఫరా జరుగుతుండగా పాతకాలం నాటి పైప్ లైన్లు కావడంతో అవన్నీ కూడా దాదాపు రిపేర్కు వచ్చాయి. చాలా చోట్ల పగుళ్లు చూపిస్తుండడంతో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి జలమండలి అధికారులు సూచించడం జరిగింది. ఈ మేరకు ప్రత్యామ్నాయంగా అధునాతన లైన్లను నిర్మించి కొత్త ప్రాజెక్టు చేపట్టేలా చూడాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించడం జరిగింది. అవసరమైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి జలజీవన్ మిషన్ ద్వారా నిధులను తెచ్చుకునే వీలుగా ప్రాజెక్టులు రూపొందించాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి జలమండలి అధికారులను ఆదేశించారు.
ధన్యవాదాలు సతీష్.